ఏమండి, బ్యాంకులోకి వెళ్ళి మనం ఒక వెయ్యి రూపాయలు తీసుకో తీసుకుంటే అవి ఆ పరిశీలన చేస్తాం, మళ్ళీ లెక్క పెట్టుకుంటాం, వచ్చినా లేవా అని లెక్క పెడతాం. మరి మనం మనం మన మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్లే భూమి మీద ఉన్న ఏకైక మార్గమైన క్రీస్తు మార్గంకు వచ్చి ఇక్కడ బోధించబడుతున్నటువంటి వాటిని మనం పరిశీలన చేయవలసిన అవసరం లేదా? పరిశోధించవలసిన అవసరం లేదా? ఒకసారి ఆలోచించండి. పరిశోధిస్తాం మనం, అన్నీ పరిశోధిస్తాం. బియ్యం ఏరుతాం, కూరగాయలు కూరగాయలు కొనేటప్పుడు ఏర ఏరుతావా వేసేస్తావా? ఓ పావు కిలో వంకాయలు కొనాలంటే ఏం చేస్తాం చెప్పండి? ఏరుతాం. పావు కిలో వంకాయలు ఎంత అంటే పది రూపాయలు అంటాడు. పది రూపాయలా? నేను ఎనిమిది రూపాయలకి ఇచ్చాడు కదా అనేసి దాన్ని ఏం చేస్తాం, ఇట్లా ఇట్లా తిప్పుతాం. తిప్పి ఏరి ఏరింది ఏరుతాం. ఆడేమంటాడు, ఏ ఏబ్బి వంకాయలు ఎట్లా అంటాడు. అమ్మా ఈ బుట్ట తీసుకెళ్ళిపో రూపాయి అన్నాడు అనుకోండి, ఆగు ఏరుతా అంటాడా. ఇది ఉచితంగా వస్తుంది, ఉచితంగా వస్తుంది మనకి. కృప అనేది ఉచితం అనమాట. ఉచితంగా వస్తుంది కనుక దోష ఇది చేసేస్తున్నాడు. అది దాన్ని ఏం చేయాలి? కష్ట మనము పరిశీలన చేయాలి, దానికోసము ప్రయాసపడాలి, కష్టపడాలి. కష్టపడి పరిశీలన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఏదో దోసిడి పట్టేస్తాం, ఈ లోక సంబంధమైనది కాదు ఇది. దోసిడి పట్టేస్తే వచ్చే బాప్తిజం తీసేసుకుంటే క్రైస్తవుడు అయిపోయాను అంటాడు. చాలా గేదెలు నువ్వు తీసుకునే బాప్తిజం పక్కనే గేదెలు కూడా దిగినాయి, అవి కూడా బాప్తిజాలు తీసుకున్నా. నీళ్ళలో దిగితేనే బాప్తిజమా? నీళ్ళలో మునిగితేనే బాప్తిజమా? కాదు. ముందు ముందు వాక్యం వినాలి, వాక్యం వాక్యం అర్థం చేసుకోవాలి, వాక్యానికి లోబడాలి. బాప్తిజంలో నువ్వేమవ్వాలి? క్రీస్తు మరణంలోను క్రీస్తు పునరుద్ధానంలోను పాలుపడాలి, చావాలి.
ఆయన పునరుద్ధానం వాళ్ళ
ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా పరిత్యజించాలి. నూతన పరచబడుతున్న నవీన స్వభావాన్ని ధరించుకోవాలి.
ధరించుకోవాలి,
క్రీస్తు యేసుక్రీస్తులో లోకం యొక్క మూలపాఠాల విషయంలో చనిపోవాలి, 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 చనిపోయి నూతన జీవం పొందుకోవాలి.
మరణించ చనిపోవాలి.
మరి ఏం లేకుండా బాప్తిజాలు తీసుకుని సంఘంలో చేర్చబడిన వాళ్ళకి క్రీస్తులో ఏం పొందుకుంటామో తెలుస్తుందా? ఏం పొందుకుంటామో తెలుస్తుందా? ఎందుకు వచ్చావు? యేసుక్రీస్తు వెనకాల పన్నెండు మంది ఉన్నారు తెలుసా? మొట్టమొదట పన్నెండు పన్నెండు మంది శిష్యులు ఉన్నారా? ఆ శిష్యుల్లో శిష్యుల్లో అందరూ క్రీస్తు క్రీస్తుని క్రీస్తు ద్వారా ఏదో ఏం ఏం కలుగుద్ది లేకపోతే ఏం దొరుకుద్ది అని వాళ్ళు గ్రహించారా? గ్రహించారా?
వెంబడించారు, రా అంటే వెంబడించారు. వెంబడించిన తర్వాత అయినా సరే ఆయన చేసే బోధనలను బట్టి వీళ్ళల్లో పరివర్తన రావాలా, మార్పు రావాలా? కానీ మార్పు రాలా ఒకడికి. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చే విధానమే మార్పు తేడా ఉందా వాడికి? క్రీస్తు దగ్గరికి వచ్చే విధానమే తేడా ఉంది. ఇస్కరియోతు దాకి ఎందుకు వచ్చాడు? ఎందుకు వస్తున్నారు ఈరోజు? యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకుంటున్నారు? రోగాలుంటే నమ్ముకుంటున్నారు, అంతేనా? ఏ ఏదైనా బిజినెస్ చేసినా, లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళు కావాలన్నా, పిల్లల పెళ్ళిళ్ళు కావాలన్నా, లేకపోతే ఇంకా శ్రమలు వచ్చినా, లేకపోతే కష్టాలు వచ్చినా, ఏదైనా వస్తే మా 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 నాయనకి అది బాగైపోయింది, మేము ప్రభువు నమ్ముకున్నాం. మా పిల్లకి పెళ్ళి అయితే ప్రభువు నమ్ముకుంటున్నాను, నమ్మేసుకున్నాం. మా కష్టాలు పోతే, మా కోర్టు గొడవలు పోతే, ఇట్లా వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి క్రీస్తు క్రీస్తులోకి క్రీస్తును పొందుకుంటం ద్వారా కలిగే ఆ మహిమ యొక్క ప్రభావం అనేది వీళ్ళకి తెలియదు. క్రీస్తు దగ్గరికి వచ్చారు, భయం చేస్తున్నారు. కానీ ఎందుకు భయం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు అనమాట. ఇస్కరియోతు కూడా అదే జరిగింది. ఇస్కరియోతు కూడా వెంబడించాడు. ఎప్పుడు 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 వాళ్ళలో ఉన్నది బయట పెట్టాడు? ఆఖరిలోనే కదా, ఆఖరిలో బయట పెట్టాడు. ఎందుకు బయట పెట్టాడు? ఎందుకు బయటకు వచ్చేసింది వాళ్ళలో ఉన్నది? ఏమంటు ఏమంటు ఏమంటున్నాడు? ఈ అత్తరెందుకు? ఎన్ని జనారాలు? మూడు.